హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ప్రియసఖి చెప్పుకోబోయే ముందు ఒక చిన్న విషయం అండి. నేను డైలీ రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తున్నానండి. మ్యాక్సిమం ఇస్తాను, హాలిడేస్లో మాత్రం కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. ప్రియసఖి-106. ధరణికి ఏమైంది? ఇప్పుడు చెప్పరా విషయం ఏంటి అని గగన్ని రాజేష్ అడుగుతుంటే, ఈ రాత్రంతా ఇక్కడే ఉండు, నేను ఉదయం వస్తాను, మాట్లాడుకుందాం. పక్కకు వెళ్ళావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను యమా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ధరణితో పాటు బయలుదేరాడు గగన్. రాజేష్ అయోమయంగా నోరు తెరిచి చూస్తుండిపోయాడు. కదిలిస్తే కొట్టేలా ఉన్నాడని ధరణి గప్చుప్గా కూర్చుంది. కానీ నోరు ఊరుకోలేకపోయినా కష్టంగా దాన్ని నొక్కేసింది. చాలా వేగంగా ఇంటికి తీసుకొచ్చాడు. ఇద్దరు లోపలికి వెళ్తుంటే హాల్లో కనిపించింది మాలవిక. ఎక్కడికి వెళ్ళారు కన్నా? తల్లి గొంతులో కంగారు స్పష్టంగా తెలుస్తోంది గగన్కి. మామ్, బయటకు వెళ్ళి వస్తున్నాం గగన్ చెప్పడంతో రిలాక్స్ అయింది ఆవిడ. ఏం లేదు, హడావుడిగా వెళ్ళిపోయినట్టు అనిపిస్తే వెయిట్ చేస్తూ కూర్చున్నా అని గగన్ భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాలవిక. ఇద్దరు గదివైపు అడుగులు వేశారు. ముఖం కడుక్కొచ్చి తుడుచుకుంటూ అతడినే చూస్తూ టవల్ హ్యాంగర్కి తగిలించి వచ్చి అతని పక్కన కూర్చుంది ధరణి. ధరణికి ఆవలింతలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. అతనిని ఏమైనా అడగాలి అంటే అతడు సీరియస్గా కనిపిస్తున్నాడు. ఏవండి? ధరణి మెల్లిగా పిలిచింది. ఆమె వైపు తల తిప్పి చూశాడతను. నిద్రొస్తోంది అని మరింత ముద్దుగా చెప్తుంటే ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అతను. ధరణి బిక్కమొహం వేసి చూసింది. నువ్వు ఇన్నోసెంట్ బేబీవి, నేను యాటిట్యూడ్ గాన్ని అనుకుంటారు అందరూ అని గగన్ అంటుంటే ఎవరన్నారు అలా? కళ్ళు పెద్ద చేసి చూసింది ధరణి. ఎవరో అన్నవాళ్ళు, కానీ నువ్వెంత ఇరిటేషన్ తెప్పిస్తావో నాకు తప్ప ఎవరికీ తెలియదు కదా ఆమె బుగ్గలు రెండు సున్నితంగా వత్తిపట్టి అన్నాడు గగన్. ఇరిటేషన్ తెప్పించడానికి నేనేం చేశాను? అతనినే చూస్తూ అంది ధరణి. ఆమె కింద పెదవి పట్టి లాగి హృదయం మీద చూపుడు వేలు పెట్టి దాచుకుంటావుగా అన్ని అదొక్కటి చాలు అంటూ ఆమెను వదిలేశాడు. ధరణి మూతి తిప్పింది. అంతకంటే ఇంకేం చేస్తుంది? దీనంగా ముఖం పెట్టుకుని దిండి మీద చెంప ఆనించి కళ్ళు మూసుకుంది. చస్తావ్ అంటూ ఆమె భుజం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ధరణికి సన్నటి నవ్వొచ్చింది కానీ బయటకు మాత్రం అలిగినట్టే ముఖం పెట్టింది. అడగడం ఏడవడం తప్ప ఇంకొకటి రాదు అనేది గగన్ ఇన్నర్ ఫీలింగ్. ఆలోచనల మధ్య అతడు నిద్రకి ఉపక్రమించాడు.
ఉదయాన్నే కాస్త గగన్కి కంగారుగా అనిపించింది. మెల్లిగా ధరణి తల వైపు తిప్పి చూశాడు. ఆమె ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. అప్పటికి గాని ఊపిరి తీసుకోలేకపోయాడు అతను. ఆమెను సరిగ్గా పడుకోబెట్టి అతను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. అతడు గబాగబా కిందకు వచ్చి తనకు ముఖ్యమైన పని ఉందని ధరణిని జాగ్రత్తగా చూసుకోమని అక్కడే కూర్చున్న మాలవిక బామ్మకి చెప్పాడు. ఆ తర్వాత అక్కడి నుంచి రాజేష్ దగ్గరికి బయలుదేరాడు గగన్. గగన్కి ధరణి బ్లడ్ రిపోర్ట్స్ వెంటనే కావాలి అని రాజేష్ తొందర పెట్టడంతో గగన్ వెళ్ళేసరికి అన్నీ వచ్చి ఉన్నాయి. ఏమైంది, రిపోర్ట్స్లో ఏం తెలిసింది అని గగన్ ఆదుర్దాగా అడుగుతుంటే, తేడా ఏం కనిపించలేదండి, చాలా మామూలుగానే ఉన్నాయి అని ప్రవీణ్ చెప్పగానే అతని బ్రుకుటి ముడిపడింది. నిజంగా ఏం లేదా, నీకు వివరంగా చెప్పాను కదా అన్నాడు గగన్. నిజంగా నిజం సార్, మీరు చెప్పినట్టు ఏం లేదు. కొన్ని కొన్ని డ్రగ్స్ బ్లడ్లో డిజాల్వ్ అయిపోతాయి, కొన్ని గంట లేక కొన్ని రోజుల తర్వాత వాటి ఆనవాళ్ళు కూడా ఉండవు అన్నాడు ప్రవీణ్. డ్రగ్స్ ఏంట్రా ఒక్కింత భయంతో అడిగాడు రాజేష్. సరే పదా, రాజేష్ భుజం చుట్టూ చెయ్యి వేసి బయటికి తీసుకొచ్చి అతనికి పేమెంట్ సెటిల్ చేయి, అంతేకాదు మంచి హాస్పిటల్లో మంచి పొజిషన్ ఇప్పించు అని గగన్ అనగానే సరే అన్నట్టు చూశాడు రాజేష్. అలా చూడకరా చెప్తాను కానీ అని జరిగిందంతా చెప్పగానే రాజేష్ బిగుసుకుపోయాడు. ఇప్పుడేం చేద్దాంరా అని అడిగాడు రాజేష్ వణుకుతున్న గొంతుతో. ఏం చేయాలి? చేయాలి ఏదో ఒకటి. నేను రత్నకుమార్ గారిని కలిసి వస్తాను గగన్ ముందుకు నడుస్తుంటే, నేను వస్తాను పదరా, నువ్వు ఈ విషయం చెప్పిన దగ్గర నుంచి నా కాళ్ళు చేతులు ఆడట్లేదు అన్నాడు రాజేష్. డాక్టర్ రేవతికి కాల్ చేయడంతో ఆమె వెళ్ళమని మాట్లాడతానని చెప్పింది. ఇద్దరూ అక్కడి నుంచి రత్నకుమార్ దగ్గరికి ప్రయాణమయ్యారు. ఎందుకురా అంత కోపంగా ఉన్నావు? కవిత అడుగుతుంటే అసహనంగా చెప్పలేకున్నట్టున్నాడు సృజన్. చెప్పు నాన్న, ఏమైంది? మరోసారి అడిగింది కవిత. సరిగ్గా అదే సమయంలో ధనంజయ్ కూడా లోపలికి వచ్చాడు. శ్రేష్టకి ఏమీ అర్థమవక బిక్కమొహం వేసి నిలబడింది. సృజన్ని అంత కోపంగా తనెప్పుడూ చూడలేదు. ఏమైంది? కొడుకు భార్యని చూస్తూ కాస్త కంగారుగా దగ్గరికి వచ్చాడు ధనంజయ్. మీకు ఈ జన్మకి జ్ఞానోదయం కలగదేమో సృజన్ అడుగుతుంటే, సృజన్ గట్టిగా వారించింది కవిత. మమ్మీ, నీకు తెలుసా ఈ పెద్ద మనిషి ఏం చేశాడో? నోటికి వచ్చిన విషయాన్ని చెప్పకుండా లోలోపలే మింగేశాడు సృజన్. ఏమైందిరా? మీరైనా చెప్పండి, ఏమైంది? కొడుకుని భర్తని అలా చూడగానే ఆమెకి గుండెలు అదిరాయి. బాగా ఏడుపు వచ్చేసింది ఆవిడకి. ఆవిడ చేతిని పట్టుకుని సముదాయిస్తోంది శ్రేష్ఠ. ధనుంజయ్ తలదించుకుని ఉన్నాడు. ఆయన వాంటెడ్గా ఏమీ చేయకపోయినా నష్టాలన్నీ జరిగిపోయాయి.
ఏం చేశారు అంటావేంటి మమ్మీ? ఈయన గారి అన్నయ్య ఎన్నిసార్లు నమ్ముతాడు ఈయన? ఈయన గారు ఇచ్చిన డబ్బు మొత్తం మళ్ళీ పోగొట్టాడు, మొత్తం అమ్మేసుకుంటూ ఉన్నాడు అని చిరాగ్గా అసహ్యంగా అరిచి, నిలబెట్టుకోలేని వాడికి సహాయం చేసినా అది దండగే మమ్మీ. ఎప్పుడు అర్థమవుతుంది ఈ పెద్ద మనిషికి? సృజన్ అంతెత్తున లేచాడు. ధనుంజయ్ మిన్నుకుండిపోయాడు. అక్కడి నుంచి వేరే గదిలోకి వెళ్ళిపోయాడు ధనుంజయ్. సృజన్ అసహనంగా సోఫాలో కూలబడ్డాడు. పక్కనే కూర్చుంది కవిత. నాన్నతో ఇలాగైనా మాట్లాడేది? కొడుకలా ఏదో ఒకటి అంటుంటే ఆవిడకి బాధ కలిగింది. అసలు విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవమ్మా. నువ్వు ఎంతగానో గౌరవించే నీ భర్త వలన ఒక ప్రాణం పోయింది అని నీకు ఎలా చెప్పగలను? ఒక కుటుంబం ఇంకా బాధపడుతున్నారని ఎలా చెప్పగలను అమ్మా, ఎలా చెప్పగలను? లేకపోతే ఏంటి మమ్మీ, వాళ్ళని నమ్మొద్దు అంటే వాళ్ళని నమ్ముతారు. ఏదో ఒక రోజు ఈయనకి ఎసరు పెడతారు. అప్పటి వరకు కళ్ళు మూసుకుపోతే ఎలా? ఆ రోహన్ గాడి గురించి మీకు తెలిసింది కదా, సృజన్ ఆవేశంగా అన్నాడు. వాళ్లకు దూరంగా ఉండటమే మంచిది సృజన్. ఆడపిల్ల మీద డబ్బు మీద అతిగా ఆశపడే వ్యక్తులకి మనం దూరంగా ఉండడమే మంచిది అంది కవిత. అది మీ ఆయనకి తెలియాలి మమ్మీ. నేను ఎంతైనా చెప్పని తన అన్నయ్య ఏదో దేవుడిలా ఫీల్ అయిపోతాడు, చాలా చిరాగ్గా చెప్పాడు సృజన్. మంచినీళ్ళు తీసుకుని ధనంజయ్కి ఇవ్వడానికి ధనంజయ్ గది వైపుకి వెళ్ళింది శ్రేష్ఠ. శ్రేష్ఠ గావుకేక పెట్టడంతో ఇద్దరు పరుగున ధనంజయ్ గది వైపుకి వెళ్ళారు. ఏమైంది శ్రేష్ఠ, ఎందుకలా అరుస్తున్నావు? సృజన్ ఒక్కింత కంగారుగా అడిగాడు. అంకుల్ అంకుల్ అంటూ కింద పడి ఉన్న ధనంజయ్ వైపు చేతులు పెట్టి చూపించింది శ్రేష్ఠ. క్షణకాలం పాటు సృజన్కి మతి భ్రమించినట్టుగా అనిపించింది. గబాగబా తండ్రి దగ్గరికి వెళ్ళి లేపడానికి ప్రయత్నం చేస్తుండగా ఆయన లేవలేదు. వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకు బయలుదేరాడు సృజన్. బొమ్మలా బిగుసుకుపోయి నిలబడ్డ కవితని బలవంతంగా తీసుకెళ్ళింది శ్రేష్ఠ. నిద్ర లేచిన ధరణికి తలంతా తిరిగినట్టే అనిపించింది. గగన్ కోసం చూడగా అతడు కనిపించలేదు. ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో అనుకుంది. ధరణి ఫ్రెష్ అయి కూర్చుంది. కాసేపటికి టిఫిన్ జ్యూస్ వచ్చాయి. కిందకి వెళ్ళకూడదని గగన్ ఆర్డర్ కాబట్టి గదిలోనే కూర్చుంది. డాక్టర్ రేవతి, మాలవిక గదిలోకి వచ్చారు. ఆవిడని చూడగానే ధరణికి కోపం వచ్చింది. లేనిపోనివన్నీ తన గురించి తన భర్తకు చెప్పినందుకు. రేవతి ధరణి యోగక్షేమాలు అడుగుతూ బ్యాగులో నుండి సిరంజ్ బయటకు తీసింది. అది చూడగానే ధరణికి భయం పట్టుకుంది. డాక్టర్ రేవతి యమభటురాలిలా అనిపించింది ధరణికి ఆ క్షణం.
డాక్టర్ ఆవిడ చేతిని పట్టి ఆపేసింది మాలవిక. రేవతి మాలవిక వైపు కాస్త కంగారుగా చూసింది. ధరణికి ఇంజెక్షన్ ఎందుకు? మీరు వస్తున్నారని గగన్ చెప్పలేదు అంది మాలవిక. మొన్న ఇంజెక్షన్ చేశాను కదా అండి, వెంటనే ఇది చేయాల్సి ఉంటుంది. ఈ అమ్మాయి మానసిక స్థితి సరిగ్గా ఉండడం కోసం తడబాటు లేకుండా చెప్పింది రేవతి. మాలవికకి ఎందుకో నెగిటివ్ వైబ్స్ స్టార్ట్ అయ్యాయి. కానీ ఆ రోజు రేవతి రావడంతోనే ధరణి క్షేమంగా ఉందని నమ్మింది. సరే చేసేయండి అంది మాలవిక. ప్లీజ్ అత్తయ్య, నాకు ఇంజెక్షన్ వద్దు. ఆయన ఎక్కడా? ధరణి కాస్త కంగారుగా భయంగా అంది. తనని పిచ్చిదాన్ని చేసేశారు. ఆమెకి ఏడుపు కట్టలు తెంచుకుని వస్తుంది. ఏంటిది ధరణి? ధరణి కన్నులు తుడుస్తూ తలని తనకి హత్తుకుంది మాలవిక. ప్లీజ్ అత్తయ్య, నాకు ఏ ఇంజెక్షన్ వద్దు. నేను బాగానే ఉన్నాను, నన్ను నమ్మండి. ప్లీజ్ అత్తయ్య, నాకు భయమేస్తుంది. అందరూ నన్ను పిచ్చిదానిలా చూస్తున్నారు. మాలవికని కరుచుకుని ఏడవసాగింది ధరణి. ధరణిని అలా చూడగానే మాలవిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చచ్చా, మేమెందుకు అలా అనుకుంటాం? నువ్వు కాస్త ఒత్తిడికి గురయ్యావు అంతే. ధరణి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ధరణి కన్నీళ్లు తుడిచింది మాలవిక. ప్లీజ్ అత్తయ్య, ఆయన్ని రానివ్వండి, నాకు ఏ ఇంజెక్షన్ వద్దు ధరణి మొండిగా చెప్తుంటే. ధరణి అలా అనకు, గగన్ చెప్పకుండా ఆవిడ ఎందుకు వస్తుంది? గగన్ కోప్పడతాడు నువ్వు ఇలా మొండికేస్తే నచ్చజెప్పే ప్రయత్నం చేసింది మాలవిక. అయినా సరే నాకేం వద్దు, ఆయన వచ్చాక కూడా నేను ఇదే చెప్తాను. నాకేం కాలేదు అంటే ఎవరు నమ్మరేంటి? ధరణికి ఇంకా ఏడుపు ఎక్కువైపోయింది. అలా అనకు ధరణి, నీకే తెలియకుండా ప్రెజర్ ఫీల్ అవుతున్నావు. రేవతి కూడా నచ్చజెప్పబోయింది. మీరు అసలు మాట్లాడకండి. ధరణి మాటలకు రేవతి నిర్ఘాంతపోయింది. ధరణి ఏంటా మాటలు? మాలవిక కాస్త గంభీరంగా వారించింది. అత్తయ్య, అసలు ఈవిడకేం తెలీదు, నేను చాలా బాగున్నాను అంటే ఏదేదో చెప్పి మీ అందరినీ భయపెట్టేస్తుంది. నన్ను నమ్మండి అత్తయ్య. ధరణి దీనంగా బేలగా అడుగుతుంటే మాలవికకి జాలి వేసింది. రేవతి, మీరు గగన్ వచ్చే వరకు ఆగండి, తను వచ్చాక ట్రీట్మెంట్ చేద్దాం, లేకపోతే మీరు వెళ్ళిపోండి, మేము కబురు పంపిస్తాం ధరణి తలని నిమురుతూ చెప్పింది మాలవిక. ధరణికి కాస్త కంగారు తగ్గింది. రేవతి తడబడింది. ఇప్పుడు తను ధరణికి ఇంజెక్షన్ చేయకపోతే కష్టం ఆలోచిస్తూ ధరణి వైపు చూసింది రేవతి. తను టాబ్లెట్స్ పనిచేసి ఉంటే ఈ పాటికి ధరణికి ఎఫెక్ట్ అయి ఉండాలి. కానీ చాలా మామూలుగా ఉందేంటి? రేవతి ఆలోచిస్తూ ధరణి వైపు చూస్తోంది. నేను గగన్ కోసం కాసేపు ఇక్కడే వెయిట్ చేస్తాను అంటూ అక్కడే సోఫాలో కూలబడింది రేవతి. మాలవిక ధరణి పక్కన కూర్చొని ధరణితో మాట్లాడుతోంది.
ధరణి తనకి ఏం కాలేదని చెబుతూ మాలవికతో మాట్లాడుతుంది. తనకు డ్రగ్స్ ఇచ్చారు అనే విషయం మాలవికకి చెప్పాలి అనుకున్నా అక్కడ రేవతి ఉండడంతో బయట వాళ్ళకి ఇలాంటి విషయాలు తెలియకూడదని అనుకుంది ధరణి. అప్పటికే అరగంట గడిచింది. ధరణి శరీరం మీద అప్రయత్నంగా చెమటలు మొదలయ్యాయి. గొంతు తడారిపోతున్నట్టుంది. నీళ్లు తాగింది ధరణి. మంచినీళ్లు తీసుకుని తాగింది. ధరణి వైపు చూస్తున్న మాలవికకి కళ్ళు పెద్దవయ్యాయి. ధరణి ముక్కులో నుంచి బ్లడ్ వస్తోంది. దారులుగా ఆమె బట్టల మీద పడుతోంది. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు మాలవికకి. అదంతా చూస్తున్నా లోపల నవ్వుకుంటూ బయటికి మాత్రం గమనించినట్టే ఫోన్ చూసుకోసాగింది రేవతి. డాక్టర్, డాక్టర్ మాలవిక అరుపులకి రేవతి కంగారు నటిస్తూ దగ్గరికి వచ్చింది. ధరణికి తల తిరుగుతున్నట్టుగా అనిపించడంతో కళ్ళు మూస్తూ తెరుస్తూ వెనక్కి పడిపోయింది. ధరణి, ధరణి ధరణి చెంపలు తడుతుంటే మాలవికకి చేతులకి రక్తం అంటుకుంది. మాలవిక చేతులు వణికిపోసాగాయి. కంగారు, భయం, దుఃఖం అన్నీ కలగలిపి వచ్చాయి ఆమెకి. రేవతి గబాగబా ఇంజెక్షన్ చేసి ధరణికి ఇంజెక్షన్ చేసింది. మీరు కంగారు పడకండి, ఆ అమ్మాయి కాసేపట్లో సెట్ అవుతుంది. ఆ అమ్మాయి లోపల ఎంత ప్రెజర్ ఫీల్ అవుతుందో మీకు ఇప్పుడు అర్థమైందా? ప్రెజర్ ఎక్కువైతే ఇలా బ్లడ్ వస్తుంది. రేవతి మాటలన్నీ వింటోంది మాలవిక. వెంటనే చీర కొంగుతో ధరణి బ్లడ్ తుడిచి మరొక తడి క్లాత్ తీసుకుని ధరణి బ్లడ్ క్లీన్ చేసింది మాలవిక. ఏం పర్వాలేదు, మీరు కంగారు పడకండి, టాబ్లెట్స్ రెగ్యులర్గా వాడండి, నేను వెళ్ళొస్తాను అంది రేవతి. వద్దు డాక్టర్, గగన్ వచ్చే వరకు ఇక్కడే ఉండండి, ఆయన కూడా ఇంట్లో లేరు, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అని మాలవిక అనగానే సరే అంటూ అక్కడే కూర్చుంది రేవతి. ధరణి స్పృహ లేకుండా మత్తుగా నిద్రపోతుంది. నిజానికి డాక్టర్ రేవతి కూడా అదే కోరుకుంటోంది. ధరణి మెదడు బలహీనపడిపోవాలి, ధరణి పిచ్చిదైపోవాలి. మరో అరగంట తర్వాత అర్జెంట్ కేసు వచ్చిందంటే రేవతి వెళ్ళింది. ధరణిని కనిపెట్టుకుని అక్కడే కూర్చుంది మాలవిక. అప్పటికే గగన్కి రెండుసార్లు ఫోన్ ట్రై చేసినా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నందుకు సైలెంట్లో పెట్టేశాడు గగన్. రత్నకుమార్ దగ్గర నుంచి కనీసం లోపలికి పిలుపు రాకపోవడంతో విపరీతమైన కోపం వస్తోంది గగన్కి. అరే ఆవేశపడకు, డాక్టర్ అన్నాక ఎంతోమంది పేషెంట్లుంటారు నచ్చజెప్పసాగాడు రాజేష్. మరీ ఇంతగా ఎవరు వెయిట్ చేయించరు, పద వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని గగన్ పైకి లేచాడు. డాక్టర్ గారు పిలుస్తున్నారు రండి అసిస్టెంట్ వచ్చి పిలవడంతో గగన్కి నచ్చజెప్పి లోపలికి తీసుకువెళ్ళాడు రాజేష్.
60 ఏళ్ల వయసుకి పైబడి ఉంటాయి రత్నకుమార్కి. అంత వయసున్న వ్యక్తిలా మాత్రం కనిపించడం లేదు. ఇంకా తక్కువ వయసున్న వ్యక్తిలా ఉన్నాడు. మానసిక రుగ్మతల నుంచి ఎంతోమందికి ఉపశమనం కలిగించాడని అతనికి పేరు ఉంది. మీలో పేషెంట్ ఎవరు అని అడిగాడు ఆయన. డాక్టర్ రేవతి గారు మీకు కేసు గురించి చెప్పారు కదా, విసుగు దాచుకుంటూ అన్నాడు గగన్. ఓహ్ గుర్తుంది, పేషెంట్ లేకుండా మీరెందుకు వచ్చారు అని అడిగాడు అతను. ధరణి గురించి సూచాయిగా వివరించాడు గగన్. గగన్కి లోలోపల మండిపోతున్నా తప్పక అలాగే కూర్చున్నాడు. రేపు పేషెంట్ని తీసుకురండి, మొత్తం విన్నాక తీరిగ్గా చెప్పాడు రత్నకుమార్. అక్కడి నుండి విసుగ్గా బయటికి వచ్చేశాడు గగన్. ఇతని దగ్గరికి రావడం టైం వేస్ట్. ఈ సిటీలో బెస్ట్ స్పెషలిస్టులు ఉంటారు, లిస్ట్ అవుట్ చేయి అని గగన్ అంటుంటే, కోప్పడకురా, ముందు ఈయన ఒపీనియన్ ఏంటో విని మరొక డాక్టర్ని మీట్ అవుదాం అని అన్నాడు రాజేష్. సరే అన్నట్టు అయిష్టంగా ఒప్పుకొని మొబైల్ బయటకు తీశాడు గగన్. మాలవిక మిస్డ్ కాల్స్ ఉన్నాయి. సరేరా నువ్వు ఇంటికి వెళ్ళు, రాజేష్ని హత్తుకుని దూరం జరిగి కారులో కూర్చున్నాడు గగన్. ఏదైనా ఇంపార్టెంట్ విషయమైతే కాల్ చేయి, మర్చిపోకు, రాజేష్ మరీ మరీ చెప్పాడు. గగన్ తల ఊపి కారు స్టార్ట్ చేస్తూ మాలవికకి కాల్ కలిపాడు. మామ్, గగన్ పిలవడం ఆలస్యం. గగన్ త్వరగా ఇంటికి రా, మాలవిక కంగారుగా అంది. ఏమైంది మామ్? అతని బ్రుకుటి ముడిపడింది. ధరణికి ఏం బాగోలేదు గగన్, మాలవిక కంగారుగా చెప్తుంటే, వస్తున్నాను mom, take care of her అని కాల్ కట్ చేసి కారు స్పీడ్ పెంచాడు గగన్. చాలా అంటే చాలా వేగంగా ఇంటికి చేరుకుని పరుగున లోపలికి వెళ్ళాడు. గదిలోకి వెళ్ళగానే ధరణి చేతిని పట్టుకుని అలాగే కూర్చుని కనిపించింది మాలవిక. స్పృహలో లేకుండా తల పక్కకి వాల్చేసి బెడ్ మీద దీనంగా పడుకుని కనిపించింది ధరణి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ స్నేహితులకి సన్నిహితులకి షేర్ చేయండి. ఇప్పుడు ధరణికి ఏమైందంటారు? డాక్టర్ రేవతి ఉద్దేశం ఏంటో మీకు తెలిసిందా? గగన్ కనిపెడతాడా? ఇప్పుడు గగన్ రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. Thank you for watching this video.